హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి నేటి సాగులో ఉన్న భూములు అనగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు ఉన్న వారందరికీ పెద్ద శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో గతంలో రైతు బంధు అనేది పంట పెట్టుబడి సాయానికి సంబంధించి రైతులకు సంబంధించి ఏదైతే భూములు నిజ నిర్ధారణ లేకుండా పంటకు సంబంధించి పట్టా భూమి కలిగి ఉంటే సరిపోయేది, డబ్బులు అనేది ఖాతాలో జమ చేసేది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అలా కాకుండా కొత్త విధానంతో కొత్త రూల్స్ అయితే ప్రభుత్వం తీసుకురావాలని ఇటీవల కాలంలో ఎన్నికల హామీలో భాగంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని, అందుకు సంబంధించి కట్టుబడి ఉన్నామని తుమ్మల నాగేశ్వరరావు అయితే శుభార్త తీసుకురావడం జరిగిందండి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది పదివేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెడుతున్నారు. గతంలో రైతు బంధు అనేది రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో సరిపెట్టేది. ఈసారి రైతులకు ప్రధానంగా రైతు బంధులో మూడు అంశాలు ఉండడంతో రైతులకు, కౌలు రైతులకు, భూమి లేని వారికి, నిజమైన సాగు లబ్ధిదారులకు సంబంధించి ఇలా డబ్బులు అనేది రిలీజ్ చేయాలి కాబట్టి బడ్జెట్ అనేది పెరుగుతుంది. తెలంగాణలో చాలా మంది రైతు రుణమాఫీ కోసం అయితే ఎదురు చూశారు, కళ్ళు కాయలు కాసేలా. అయితే ఇటీవల కాలంలో టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి నాలుగో విడతగా ప్రభుత్వం ఏదైతే మూడు లక్షల రైతుల ఖాతాలో దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేసింది. తాకట్టు పెట్టైనా రుణమాఫీ అనేది కంప్లీట్ చేస్తామని అందుకు సంబంధించి కూడా ఆర్థిక శాఖకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. లిస్ట్ అనేది ఆల్రెడీ వచ్చేసి కొంతమందేమో ప్రభుత్వం మరి లిస్ట్ ఇచ్చినప్పటికీ కూడా కొంతమంది తీసుకోవడం అంటే చూసుకోవడం లేదట. కొంతమంది ఏమో మాకు మూడు విడతల్లో డబ్బులు అనేది పడలేదని కొంతమంది అంటున్నారు. అయితే ఎట్టకేలకు ప్రభుత్వం నుంచి తాజాగా ఊహించని విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం, టెక్నికల్ ఇష్యూలు ఉన్నా కూడా వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే బ్యాంకులకు వెళ్ళినట్లయితే మిగతా టెక్నికల్ ప్రాసెసింగ్ ఏదైతే ఫాలో అయితే మీకు లోన్ అనేది మాఫీ అవుతుంది. దాని తర్వాత కొత్త లోన్ కూడా తీసుకోవడానికి అవకాశం కూడా కల్పించడం కాబట్టి మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో రేపు ఎల్లుండి ఎన్ని జిల్లాల వరకు డబ్బులు అనేది రైతు భరోసా నిధులు జమ కాబోతుంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఖాతాలో జమ కాబోతుంది. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. తెలంగాణలో రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఇటీవల కాలంలో డిజిటల్ క్రాప్ సర్వే జరిగింది. కేంద్రం నుంచి రాష్ట్రాల నుంచి ఈ సర్వేకి సంబంధించి దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం మేర కంప్లీట్ అయితే కావడం జరిగిందట. ఆ డాటా ప్రకారం అయితే డబ్బులు అనేది ఖాతాలో రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే డబ్బులు అనేది రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయలు డబ్బులు వచ్చిన వెంటనే అన్నమ్మకి ఇంత డబ్బులు పడిందని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. కొంతమంది అంటున్నారు అన్నమ్మకు దీపావళి అని చెప్పారు. ఇప్పుడు నవంబర్ అయితే అయిపోయింది, డిసెంబర్ అయితే వస్తుంది, డిసెంబర్ కూడా కంప్లీట్ కావస్తుంది. అసలు వాస్తవానికి డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, మొత్తం డబ్బులు పడాలంటే ఏం చేయాలి, రైతు భరోసా సంబంధించి ఎలాంటి అప్డేట్ రావడం జరిగింది ఏంటనేది. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలో వచ్చిన తర్వాత రైతులకు సంబంధించి మొదటి ప్రాధాన్యత కేటాయించామని, ఎందుకంటే పెద్ద ప్రాజెక్ట్ అయినా రైతు రుణమాఫీనే చేశాం కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ రైతు భరోసా ఎకరానికి పదిహేను వేల రూపాయలు జమ చేయాలని. అయితే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ఈ నెలలోనే మనకు ఇరవై ఎనిమిది తారీఖున రైతులకు ఉపయోగపడే విధంగా రైతు కూలీలకు ఆరు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారండి. కొత్త లిస్ట్ అనేది వస్తుందండి. ఇందులో వ్యవసాయం చేసే వారి అంటే కూలి రైతులు ఉంటారు కదా, డబ్బులు అనేది భూమి లేని వారికి మాత్రమే ప్రభుత్వం విడుదల చేయాలని సంబంధించి గ్రామ స్థాయిలో అధికారులు అయితే నివేదిక లెక్కలు అయితే తీస్తున్నారండి. తెలంగాణలో మరో పథకమైనటువంటి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సర్వే అనేది కొనసాగుతుంది. ఈ సర్వే అనేది చాలా వరకు అయితే కంప్లీట్ అయితే కావస్తుందట. దాదాపు ఈ నెల చివరి కంటే దాదాపు ఇంకా పది నుంచి పదిహేను రోజులు మాత్రమే, చాలా తక్కువ టైం ఉంది కాబట్టి గ్రామ స్థాయిలో ఇందిరమ్మ ఇండ్లకు ఏదైతే ఇవ్వాలి కాబట్టి మొత్తానికి ఇందులో ఎంపీడీఓలు, కలెక్టర్లు, ఇందిరమ్మ కమిటీల ఆధ్వర్యంలో లిస్ట్ అనేది ప్రదర్శించబోతున్నారు. లిస్టు ప్రకారం నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. ఈ డబ్బులు అనేది మనకు ప్రభుత్వం మహిళా పేరు మీద భూమి ఉండాలి, అంటే ఏదైతే ఇంటి సొంత స్థలం ఉండాలి, దాంతోపాటు మహిళా పేరు మీద అకౌంట్ ఉండాలి, మహిళా పేరు మీద రేషన్ కార్డు ఉండాలి. ఇవన్నింటిని ప్రామాణికంగా తీసుకొని మనకు సంక్రాంతి కానుకగా ఇందిరమ్మ ఇల్లు ముహూర్తం అయితే ఫిక్స్ చేశారు. అప్పటి నుంచి అయితే డబ్బులు అనేది రిలీజ్ చేయబోతుంది. అక్కడ అప్డేట్ రావడం జరిగింది. ఇక తెలంగాణలో మరో పథకం అయింది ఏంటంటే రైతులకు సంబంధించి ఉపయోగపడే పథకం మనకు రైతు భరోసా అని. ఇందులో చాలా వరకు అయితే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్ అయితే పెట్టాలని, సీలింగ్ విధానాన్ని కొనసాగించాలని, గతంలో ఏదైతే ప్రభుత్వం తప్పుదాలు చేయడంతో దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల అప్పనంగా అనర్హులకు, ఇందులో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడగబడ్డ భూములు, రోడ్లకు కూడా డబ్బులు అనేది రిలీజ్ చేయడంతో అసలు ఈ పథకం నీరుగారిపోయిందని చెప్పేసి వందల ఎకరాలు ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు, ఒక ఎకరం ఉన్న వారికి ఒక విడతకు ఐదు వేల రూపాయలు రావడంతో విలాసాలకైతే వాడుకున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలకు సైతం రావడంతో ఈ పథకానికి సంబంధించి రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకే తీసుకొచ్చిన పథకం కాబట్టి సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో అలా కాకుండా ఈసారి మాత్రం రైతు భరోసా అనేది పిఎం కిసాన్ సంబంధించినటువంటి లిస్ట్ అనేది రిలీజ్ చేయాలని, ఆ లిస్ట్ ప్రకారం అంటే రాష్ట్రంలో దాదాపు నలభై లక్షల మందికి రైతు భరోసా నిధులు రావని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. సగానికి సగం రైతు భరోసా సంబంధించి ఏదైతే సీలింగ్ విధానాన్ని ప్రభుత్వం కొనసాగించాలని, కుదిరితే ఏడు ఎకరాలు పది ఎకరాల లోపు అయితే విధించాలని, అది కూడా విడతల వారీగా అంటే ఒక ఎకరం నుంచి మూడున్నర ఎకరాలు, మూడున్నర ఎకరాల నుంచి ఏడు ఎకరాలు, ఏడున్నర ఎకరాల నుంచి పది ఎకరాలు, ఇలా సీలింగ్ విధానంలో ఎప్పటికైనా డబ్బులు అనేది రిలీజ్ కాకపోతే నాలుగో విడత కోసం ఎప్పటి నుంచి డబ్బులు పడతాయంటే డిసెంబర్ లో మనకు చివరాఖరి నుంచి ఆర్థిక శాఖ డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయంట. ఎందుకంటే మనకు జనవరి కానుకగా రెండు పథకాలు ప్రారంభించబోతున్నారు. అది రైతు భరోసా నిధులతో పాటు ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించాలని సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్ రావడం జరిగింది. ఇందులో పిఎం కిసాన్ సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత ఏదైతే రెండు వేల రూపాయలు కూడా ఒకవేళ రాని వారికి పద్దెనిమిదో విడత మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే జమ కానున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది త్వరలోనే. మరోటి తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం అనేది మహాలక్ష్మిలో ఉన్నటువంటి ఇరవై ఐదు వందల రూపాయల స్కీమ్ ఉంది కదా, అది ఈ నెల చివరాఖరు నుంచి వచ్చే నెల వరకు అయితే డబ్బులు అనేది రిలీజ్ చేసే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.